హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel cooking recipes with Swathi. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే టమాటో చట్నీని సూపర్గా టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ని వెలిగించుకొని కడాయిని పెట్టుకొని, ఇలా కడాయి హీట్ అయిన తర్వాత three or four tablespoons of ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఆయిల్ తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు టూ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకుంటాం కదా, వాటిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి త్రీ are four పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిని వేసేసుకోండి. మీరు కారంని ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఒక ఫైవ్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయట్లేదండి, ఓన్లీ మిర్చి అండ్ ఎండుమిర్చితోనే చేస్తున్నాం. నేను ఇప్పుడు టూ ఎండుమిర్చిలను తీసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వన్ కేజీ వరకు టమాటోస్తో నేను ఈరోజు చట్నీ చేస్తున్నాను. వన్ కేజీ టమాటోస్ని సన్నగా తరిగి పెట్టుకొని దీనిలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు బాగా మగ్గనివ్వండి. మనం చాలా రకాల చట్నీస్ చేస్తూ ఉంటాం కదా, అన్నీ మిక్సీ పట్టేస్తాం కదా, ఇలా బ్లెండ్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టెన్ మినిట్స్కి సగం టమాటోస్ అనేది మగ్గిపోయాయి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అనే కాదు, టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ టర్మరిక్ని యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవడం వల్ల ఈ చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా సగం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఆనియన్స్ని కొంచెం సైడ్ పెట్టేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అండ్ మిర్చిని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల ఈ చట్నీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. నాకైతే ఇలా చాలా ఇష్టం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా హాఫ్ బాయిల్ అవుతాయి అన్నమాట ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అనేవి.
ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి, టమాటోస్ అనేవి పూర్తిగా మగ్గిపోయాయండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో ఇలా స్మాష్ చేసుకున్న ఇంకా మగ్గిపోతాయి. చూడండి, ఇలా ఇలా అయినా చేసుకోండి, గరిటతో అయినా ఇలా చేసుకోండి. అంతేగాని మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదండి. ఈ విధంగా మగ్గి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీనిలోకి వన్ కప్ వరకు చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు చింతపండు రసం అనేది నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. ఇలా చింతపండు రసం వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను దీనిలోకి త్రీ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీకు వాటర్ వద్దు, మాకు ఈ tomato chutney అనేది చిక్కగా కావాలి అనుకుంటే వాటర్ని స్కిప్ చేయొచ్చు. నాకు కొంచెం రసంలా కావాలి అనుకుంటున్నాను కాబట్టి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే పర్ఫెక్ట్గా రైస్లోకి మంచి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు దీన్ని మూతను పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంటుంది. అంతేనండి, అయిపోయినట్టే tomato chutney అనేది. ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము రెగ్యులర్గా ఈ విధంగా చేసుకుంటాం tomato chutney అనేది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీకు రీచ్ అయ్యి మీరు వెంటనే వీడియోస్ చూడడానికి అవుతుంది. Okay, thank you for watching. Bye bye.